కువైట్కి సంబంధించినటువంటి డిప్యూటీ అమీర్గా కువైట్కి సంబంధించిన ప్రస్తుత ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Mohammed Sabah Al Salem Al Sabah గారిని నియమిస్తున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి అమీరీ డిక్రీని జారీ చేసింది. సో కువైట్ సంబంధించిన ప్రస్తుత అమీర్ అయినటువంటి షేక్ మిషాల్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒకవేళ ఎక్కడైనా విదేశీ పర్యటనలోకి వెళ్ళినట్లయితే అప్పుడు కువైట్కి అమీర్గా ఈయన వ్యవహరించడం జరుగుతుంది. ఎవరు? Sheikh Mohammed Sabah Al Salem Al Sabah గారు. అయితే ఒకవేళ ఈ ప్రస్తుత అమీర్ కనుక వేరే బయట దేశాలకు వెళ్ళారు, ఈ Sheikh Mohammed Sabah Al Salem Al Sabah గారు ప్రస్తుత ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన అమీర్గా వ్యవహరిస్తున్నప్పుడు ప్రధానమంత్రిగా ఎవరు ఉంటారు అనేసి అంటే దానికి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ ఆయన ప్రధానమంత్రిగా వ్యవహరిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ గతంలో Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు దివంగత అమీర్ ఎవరైతే ఉన్నారో ఆయన అమీర్గా ఉన్నప్పుడు షేక్ మిషాల్ గారు ఈ డిప్యూటీ అమీర్గా ఉన్నారు. దాని తర్వాత ఆయన మరణించిన తర్వాత షేక్ మిషాల్ గారు అమీర్ అయ్యారు. అయితే దాని తర్వాత ఈ డిప్యూటీ అమీర్ అనేటువంటిది ఎవరిని కానీ ఎన్నుకోలేదు, ప్రకటించలేదు. అయితే ఇప్పుడు దాన్ని ప్రకటించడం జరిగింది. సో ప్రస్తుత ప్రధానమంత్రి అయితే కనుక ఒకవేళ ఇప్పుడున్నటువంటి అమీర్ విదేశాలకు వెళ్తే ప్రస్తుత ప్రధానమంత్రి డిప్యూటీ అమీర్గా వ్యవహరిస్తారు.